మీరు లోకానికి నీ టార్గెట్ ఏముండాలో తెలుసా? హృదయం సంతోషంగా ఉండాలా. అది ఎప్పుడు? నిత్యజీవం నీ టార్గెట్, యేసు ప్రభు నీ టార్గెట్, ఆత్మ సంబంధమైనవి. స్తోత్రం కలుగును గాక. మీకు అర్థమవుతుందా? ధనాపేక్ష సమస్త కీళ్లకు ఇది మిస్ కాల్ వస్తుంది అయినట్టు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ధనాపేక్ష అంటే ఇది డేంజర్, ఫియర్. దేవుడు మీకు కావలసినంత ధనం ఇస్తాడు. అందరు తలల పైకెత్తండి. ప్రభు మీకు కావలసినంత ధనం ఇస్తాడు, కావలసినంత ఆశీర్వాదం ఇస్తాడు. ఆశీర్వాదం ద్వారా నీకు ధన సంపదలు వస్తాయి, ఇస్తాడు దేవుడు. దాని వెంటే పోతే మాత్రం నువ్వు అటే పోతావు. ధనము ఎవరిని కూడా పరలోకానికి తీసుకెళ్ళదు. ధనము ద్వారా లేనిపోని నష్టాలు, కష్టాలు, బాధలు, రోగాలు ఇవన్నీ వస్తాయి. యేసు ప్రభు పొందిన దెబ్బల చేత స్వస్థత ఉంది. ఆయన దారిద్ర్యం వల్ల ధనవంతత్వం, ఆయన మనకు నిత్యజీవం, ఇవన్నీ ఆయనలో ఉన్నాయి, డబ్బులు లేవు. నా యందు విశ్వాసం ఉంచువాడే. హల్లెలూయా. యోహాను రాసిన మొదటి పత్రిక, అదే ఇంతకుముందు చదివి 4 చదవండి, 4:18 అందరు చదవండి. ఇప్పుడు ఒకటే, భయం ఎలా పోతుంది అనే దాని గురించి చదవండి. చాలు చాలు. ప్రేమలో భయం ఉండదు. పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని, ప్రేమ భయానికి గురువు ఎవరంటే, గురువు అంటే ఎవరు? దాన్ని ఎలగొట్టేటోడు, దాన్ని సరి చేసేటోడు. ప్రేమ అనేది భయము. నువ్వు ఉన్నావు, నేను ఉన్నా, ఫియర్ అనేది ఉంది. ఆ ఫియర్ ఎలా పోతుందంటే దైవజ్ఞానం ప్రకారం నేను భయపడా అంటే పోదు, నేను పోతరాజుని అంటే పోదు, అది పోదు. ఏదైనా తోటలో వచ్చింది అది ఏడిపోద్దు. నువ్వు లేదన్నా, నేను చెప్పినా కదా, నువ్వు లేదన్నా నీకే ఎక్కువ ఉందని అర్థం. ప్రేమలో భయము ఉండదు. ప్రేమ ఎక్కడ ఉంటే అక్కడ భయం ఉండదండి. నేను చెప్తున్నది దేవుని ప్రేమ గురించి. హల్లెలూయా. దేవుని ప్రేమను అయిన వాక్యంలో ఉంది, నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయను, కరెక్ట్గా 2-3 నిమిషాలు చెప్తాను వినండి. ప్రేమలో భయం ఉండదంటే దేవుని ప్రేమలో మనం ఎవరైతే విశ్వాసం ఉంచి ఆ ప్రేమలో అలాగే ప్రతిరోజు నిలిచి ఉంటామో, ప్రతిరోజు ప్రతి విషయంలో కూడా దేవుడు నన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ మనకి ఏం చేసింది? పాప విమోచన.
అంధకార సంబంధమైన అధికారం నుంచి మనల్ని విడుదల చేసి ఆయన కుమారుని రాజ్యానికి వారసులుగా చేసింది. సో కాబట్టి ఇప్పుడు సాతానికి కానీ, పాపానికి కానీ, మరణానికి కానీ, రోగానికి కానీ వీటికి భయపడాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు లోకంలో ఎంతో ప్రేమించెను. ఆ ప్రేమను బట్టి మనకు ఏమిచ్చాడంటే విమోచన కలుగజేశాడంట. అందుకే నేను నిన్ను విమోచించున్నాను, భయపడకుము అని. ప్రేమ మనకు విమోచనను కలుగజేసింది. ఎవరైతే ప్రేమలో ఉంటారో వారు ధైర్యంగా జీవిస్తారు. ఎవరి ప్రేమ? మనుషుల ప్రేమనా? మనుషుల ప్రేమలో ఉంటే నువ్వు కీలుబొమ్మ. నువ్వు ఎవరి ప్రేమలో ఉంటావో నువ్వు వాళ్ళ కంట్రోల్లో ఉంటావు. నేను ఇంతకుముందే చెప్పాను, నీవు దేవుని ప్రేమలో నిలిచి ఉండు, నీవు ఇతరులను దేవుని ప్రేమను పంచు. నీ కంట్రోల్లో ఎవరిని పెట్టుకోకు. కొంతమంది ఉండరు అవతల, వీళ్ళు ముదురులు, చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు దేవుని పిల్లలు. బయట లోకంలో కానీ ఎక్కడైనా వీక్నెస్ల మీద దెబ్బ కొడతారు. వీని వీక్నెస్ ఏంటిది? వీనికి మటన్ అంటే ఇష్టం. వీనికి మటన్ పెట్టి ఏం చేయాలి? మూట కొట్టేయాలి. మన దేవుడు అది కాదు, మనల్ని విమోచించాడు. చూడండి, పరిపూర్ణమైన ప్రేమ భయాన్ని, దేవుని ప్రేమ పరిపూర్ణమైనది. మత్తయి సువార్తలో చాలా చోట్ల ఉంది. ఆయన మార్పు లేని ప్రేమ, నిన్న ఈరోజు ఎప్పుడు కూడా ఒకే రీతిగా ప్రేమిస్తున్నాడు. నీ పట్ల ఆయన ప్రేమే కలిగి ఉన్నాడు, అది పరిపూర్ణమైనది. అంటే ఎల్లప్పుడూ నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ ద్వారా నీకు అన్నింటిలో క్షేమము, జయము, మేలే కలుగుతుంది, కీడు కలగదు. అవునా?